ముందుగా సిద్ధార్థ యోగ విద్యాలయం ప్రకృతి ఆశ్రమం ఆహారమే ఔషధం అని చెప్పి ఇన్ని సంవత్సరాలుగా సేవలు అందిస్తున్న డాక్టర్ రామచంద్ర గారికి, పద్మ గారికి హృదయపూర్వక నమస్కారాలు. నేను సిద్ధార్థ ప్రకృతి ఆశ్రమానికి మొదటిసారి వెళ్ళాను. యూట్యూబ్లో చూశాను కానీ రామచంద్ర గారిని రియల్గా ఇప్పుడే చూశాను. ఈ నెల జనవరి తొమ్మిదవ తారీఖు వెళ్ళాము మేము. రామచంద్ర గారిని చూశాక మా ఆలోచనలో చాలా మార్పు వచ్చింది. నాకు మోకాలు నొప్పి నాలుగు నెలల నుంచి హాస్పిటల్లో చూయించుకున్నాను. వాళ్ళు రెస్ట్ తీసుకోమన్నారు. కొన్ని మందులు వాడాను. మందులు వాడినప్పుడే తర్వాత అలాగే ఉంటుంది. ఇక్కడ ఒకసారి చూద్దామని వచ్చాము. మేము వచ్చాక వేరే ఒక ఆవిడ తనకి మోకాలు నొప్పి తగ్గి వాళ్ళ చుట్టాలను తీసుకొని వచ్చారు. అది చూసి నాకు చాలా ధైర్యం వచ్చింది. సమాజం ఆరోగ్యం కోసం రామచంద్ర గారు ఒక యజ్ఞమే చేస్తున్నారు అనిపించింది. మన ఆరోగ్యం కోసం మనం కొన్ని మార్చుకొని మన కోసం మనమన్నా ఆలోచించాలనిపించింది. అయితే జనవరి ఈ నెల ఇరవయో తారీఖున చిన్నజీయర్ స్వామి గారు నేలకొండపల్లి సిద్ధార్థ ఆశ్రమ సిద్ధార్థ ప్రకృతి ఆశ్రమానికి వస్తున్నారు. అక్కడ నుంచి పెద్దలందరూ కలిసి ఆహారమే ఔషధం అని ప్రతి ఒక్కళ్ళకు తెలియజేయాలని ఒక మంచి యజ్ఞం తలపెట్టారు. దానికి మూలికా వనం ఒకటి, గోశాల ఒకటి రెడీ చేయాలనుకుంటుంటే విని మా మా నర్సరీలో కొన్ని మొక్కలు మరుసటి రోజు తీసుకొని వెళ్ళి ఇచ్చి వచ్చాము. అప్పుడు అనుకున్నాము, తులసి మొక్కలు ఇంకా మన నర్సరీలో అమ్మకూడదు, ఎవరికన్నా అడిగిన వాళ్ళకి ఫ్రీగా ఇవ్వాలని. తులసి మొక్క ప్రతి ఇంట్లో ఉంటే చాలా మంచిది. మొక్కలు తీసుకెళ్ళి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది మాకు. నాకు గ్యాస్ ట్రబుల్ కూడా ఉంది. పది రోజులకే చాలా రిలీఫ్ వచ్చింది అక్కడ అక్కడికి వెళ్ళాక. మోకాలు నొప్పి మాత్రం రెండు నెలలు చూస్తే కానీ అర్థం కాదు. ఇది అంతా ఎందుకు చెప్తున్నానంటే మన ఆరోగ్యం కోసం మనమే జాగ్రత్తగా జాగ్రత్తలు చూసుకోవాలి. ఏది తిన్నా మన ఆయుష్ ఎంతవరకు ఉంటే అంతవరకే ఉంటాము. కానీ ఇవన్నీ ఉన్నన్ని రోజులు మన పనులు మనం చేసుకుంటూ ఆరోగ్యంగా ఉండాలి కదా. రామచంద్ర గారు ఆరోగ్యం గురించి మాట్లాడుతుంటే నాకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సమాజం కోసం, అందరి ఆరోగ్యం కోసం ఆహారమే ఔషధం అని ఇన్ని సంవత్సరాలు చెప్తుంటే నాకు ఇప్పటికి అర్థమైంది. నాలా ఎవరన్నా ఉంటే తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. జనవరి పదకొండు ఆదివారం డాక్టర్ గారు ఒక వీడియో చేశారు. ఎన్ని మంచి విషయాలు మాట్లాడారు. రామచంద్ర గారిని ఏమని పోల్చాలో తెలియటం లేదు. ఒక దేవుడు డాక్టర్ గారు.